యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. కొంతమంది స్నేహితులున్నారు. వారిలో బ్రహ్మం అనే అతను క్రైస్తవునిగా మారాడు. ఈ విషయం తెలుసుకున్న మోహన్ బ్రహ్మాన్ని కలిసి అతనెందుకు మారాడనే సత్యాన్ని గ్రహించాడు. ఆ తర్వాత ఏం జరగబోతుందో చూద్దాం.
Hi guys.
Hi
Hi Kumar.
ఏంటి ఈరోజు ప్రోగ్రామ్?
సాయంత్రం సినిమాకి వెళ్దాం రా.
నేను టూర్ ప్లాన్ చేస్తున్నాను, అందరం కలిసి వెళ్దాం, సరదాగా ఎంజాయ్ చేద్దాం, అందరిని గ్యాదర్ చేస్తాను.
టూర్ అంటే గుర్తొచ్చిందిరా. ఊరు నుండి మోహన్ వచ్చాడు, బ్రహ్మాన్ని కలవడానికి వెళ్ళాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు మళ్ళీ కనిపించలేదు.
అవునా?
మోహనాన్ని వస్తుండన్నా.
చేతిలో బుక్ ఉంది, వాడు గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నాడు, ఇంకేం కనిపిస్తాడు?
హాయ్ రా.
హాయ్ రా.
ఆయన
హాయ్.
ఇది బైబిల్ రా.
బైబిలా?
బైబులా?
బైబులా? బైబులా? నీ చేతిలో బైబుల్ ఉంటే ఏంటి?
మీరు బ్రహ్మం గురించి చెప్పిన మాటలు విని వాడితో మాట్లాడడానికి వెళ్ళాను. నాకెందుకో మీరు చెప్పిన దానికంటే వాడు చెప్పిందే నిజం అనిపించింది. వాడు చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజం ఉందో తెలుసుకోవాలనుకుంటున్నాను.
సర్లేరా, సాయంత్రం సినిమాకి వెళ్దాం, రెడీగా ఉండు.
లేదురా, నాకు చాలా పనులు ఉన్నాయి, మళ్ళీ కలుద్దాం. Okay bye.
Okay bye.
Bye bye రా.
మోహన్ ఏంట్రా ఇలా మారిపోయాడు?
అసలు మోహన్కి క్రిస్టియన్స్ అంటేనే పడదు, ఇప్పుడేంట్రా బైబిల్ పట్టుకొని కనిపిస్తున్నాడు?
నాకు తెలిసి దీని అంతటి కారణం బ్రహ్మం అయి ఉండాలి.
నిజమేరా, వాడు క్రైస్తవుల మాటలో పడి మతం మారాడు. సరే వాడిష్టం, పోతే పోయాడులే అనుకున్నాం. ఇప్పుడు మోహన్ని కూడా వాడి మాయ మాటలతో మోసం చేస్తున్నాడు.
అయితే ఆ బ్రహ్మంగాన్ని ఊరికే ఇడిచిపెట్టకూడదు.
అవునన్నా, మన ఓపికగా ఉండే లాభం లేదు. అయినా మనకి ఇంతమంది దేవుళ్ళు ఉండగా పరాయి దేశ దేవుని ప్రచారం చేయడం ఏందన్నా?
వాడు మాటలతో వింటున్నా, వాడికి నాలుగు తగిలించాల్సిందే.
రేయ్ ఆవేశపడకండి రా, ముందు బ్రహ్మంగారితో మాట్లాడదాం, తరువాత వాడి సంగతి తేల్చుకుందాం. వాడు అక్కడుంటాడ్రా.
Hi friends.
ఏంట్రా హాయి? నువ్వు చేసే పనులకు హాయిగా ఉంటాం రా.
ఏమైంది? నేనేం చేశాను?
ఏమైందా? నువ్వు క్రైస్తవ మతాన్ని చెప్తూ మత మార్పిడి చేయట్లేదా? అంతకన్నా ఇంకేం చేయాలరా?
ఆవేశపడద్దు కుమార్.
రేయ్, నువ్వు ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో బ్రతుకుతూ మన దేశ సంస్కృతిని సాంప్రదాయాల్ని వదిలేసి ఎక్కడో ఉన్న పరాయి దేశ దేవుని నమ్ముతూ నువ్వు కూడా దేశద్రోహిలా తయారయ్యావరా.
క్రిస్టియన్ మాయలు నమ్మి నువ్వు మోసపోయింది కాక మోహన్ అన్నను కూడా మోసం చేస్తున్నావు అన్న.
రేయ్, నీకు క్రైస్తవ మత పిచ్చి పట్టిందిరా, అందుకే ఇలా తయారయ్యావు.
అరే నువ్వు మోహన్కి ఏం చెప్పావురా? మందు కొట్టడానికి రావట్లేదు, దమ్ము కొట్టడానికి రావట్లేదు, చివరికి సినిమా కూడా రావట్లేదురా. నువ్వు ఎలాగో మా నుండి దూరం అయ్యావు, అది నీ ఇష్టం. కానీ మోహన్ గారిని దూరం చేస్తే మాత్రం సహించేది లేదురా.
రేయ్, నీకు మైండ్ పనిచేయట్లేదారా?
వీడితో మాట్లాడుతున్నా, నాలుగు తగిలిద్దాం.
ఏమైందన్నా, ఎందుకు ఇలా తయారయ్యావు?
ఇప్పుడైనా మారండ్రా.
ఇవి ఇక్కడతో ఆపేసేయ్, ఇక్కడతో ఆపేసేయ్,
నిన్ను వదిలిపెట్టారా రే?
ఇలాంటి పిచ్చి పనులు మానుకోవారా నువ్వు?
ఇక్కడతో ఆపేసేయ్,
పిచ్చి పనులు మానుకోవారా?
నిన్నంతు
ఏంద్రా
ఇక మీద ఇలాంటివి
అంతు
సైలెంట్గా ఉన్నావు?
జరగడానికి వీల్లేదు.
తేలుస్తాం, తేలుస్తాం.
ఇది పద్ధతే కాదన్నా, ఇది పద్ధతే కాదన్నా, ఇది పద్ధతే కాదన్నా, ఇది పద్ధతే కాదన్నా, ఇది పద్ధతే కాదన్నా.
నరకం విడిచిపెట్టాం, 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 విడిచిపెట్టాం. ఏంట్రా మా పాటికి మేము అవుతున్నాం, ఏం సంబంధం లేనట్టున్నావు? నీ కంటికి ఎలా కనబడుతున్నావు? సమాధానం చెప్పు.
కుమార్, మీరు చాలా ఆవేశంగా ఉన్నారు. ఇప్పుడు నేనేం చెప్పినా వినే పరిస్థితులు లేరు. అయినా మీరు మాట్లాడుతుంటే నాకు కోపం రావట్లేదు, నవ్వొస్తుంది. సరే మాట్లాడదాం, కూర్చోండి. మీరు అడిగే వాటికి నా దగ్గర సమాధానం ఉందన్నా.
వీడితో మాట్లాడుతున్నా, వీడి సమాధానం ఎవరికి కావాలి?
నువ్వు ఆగరా, వాడే చెప్తా అన్నట్టుగా విందా ఉండు.
నిజానిజాలు తెలియాలంటే ఒకవైపు నుంచి చూస్తే సరిపోదు, రెండు వైపులా చూడాలి.
ఆగండి రా, వాడు చెప్పేదేదో విందాం.
మీరు నేను చెప్పేదానికి కోప్పడొద్దు, బాధపడొద్దు. నా దృష్టిలో పిచ్చోడంటే వాడేం చేస్తున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో వాడికే తెలియని పరిస్థితిలో ఉన్నవాడిని పిచ్చోడు అంటారు. నా దృష్టిలో పిచ్చోళ్ళు అంటే రెండు రకాలుగా ఉంటారు. మొదటి రకం వాళ్ళు రోడ్ల మీద కనబడతా ఉంటారు, వీళ్ళని చూడగానే మనం గుర్తుపట్టొచ్చు. కానీ రెండో రకం వాళ్ళు మనతోనే ఉంటారు, మన మధ్యలోనే ఉంటారు. కానీ వీళ్ళని గుర్తుపడతాం చాలా కష్టం.
ఇవన్నీ మా తెలుసురా, మాకెందుకు చెప్తున్నావు?
ఇందాక నువ్వు ఏమన్నావురా? మాయ మాటలా? చాక్లెట్లు ఇచ్చి మాయ చేయడానికి జనాలు ఏమన్నా చిన్నపిల్లలారా? నోటికొచ్చినట్టు మాట్లాడగాకరా. మేము సువార్త చెప్తాం అంతే, దాన్ని హృదయపూర్వకంగా అంగీకరించిన వాళ్లే మారుతారు. కుమార్, ఇందాక నువ్వు మత మార్పిడి అన్నావు కదా, మీది మతమా?
మాది మతం కాదు, ధర్మం.
ధర్మం అనేది ఒక మనిషి మీదకి ఇంకో మనిషిని ఉసిగొల్పదు. అలా చేస్తే అది అసలు ధర్మమే కాదు. కానీ మతానికి మానవత్వం ఉండదు, అది మనుషుల మధ్య కొట్లాటకు కారణం అవుతుంది. మీరు నన్ను కొట్టడానికి వచ్చారు, దీన్ని బట్టి మీకేం అర్థమవుతుంది?
నిన్నొక విషయం అడుగుతా చెప్తావా?
అడుగు.
ఒక పిల్లోడు చొక్కా లేకుండా ఉన్నాడు, వాడు చొక్కా వేసుకున్నాడు. అప్పుడు నువ్వు ఏమంటావు? చొక్కా వేసుకున్నాడంటావా, చొక్కా మార్చుకున్నాడంటావా?
చొక్కా వేసుకున్నాడనే అంటాం,
పిల్లోడు చొక్కా వేసుకునే ఉన్నాడు, వాడు ఆ చొక్కా విడిచి ఇంకో చొక్కా వేసుకున్నాడు, అప్పుడేమంటావు?
మార్చుకున్నాడు అంటాం.
అదేవిధంగా ఒక మతంలో ఉండి ఇంకో మతంలోకి వెళ్ళినప్పుడే మత మార్పిడి అని నువ్వు మాట్లాడాలి. మీది మతం కాదు ధర్మం అన్నావు. మీ ధర్మంలో నుంచి ఇంకో మతంలోకి వెళ్ళినప్పుడు మతంలోకి వెళ్ళాడు అనాలి కానీ మత మార్పిడి అని నువ్వు మాట్లాడకూడదు. ఈ విధంగా మాట్లాడి నీది మతం అని నువ్వే ఒప్పుకుంటున్నావు అంటే నువ్వేం మాట్లాడుతున్నావో నీకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నావు అనమాట. వాడేం చేస్తున్నాడో ఏం మాట్లాడుతున్నాడో వాడికే తెలియని పరిస్థితిలో ఉన్నవాడిని పిచ్చోడు అంటారు.
బా, వీడు ఒక్క మాటలో పిచ్చోని చేసాడు.
అసలు లేని దేవుడి గురించి వాడు పుచ్చోడు వీడు పుచ్చోడు అంటూ మనలో వాదనలు ఎందుకురా? దేవుడు లేడు, దెయ్యం లేదు, అదంతా అబద్ధం రా.
నీకు తెలియదు, నువ్వు ఆగరా.
లేకపోతే ఏందన్నా దేవుడు దేవుడు అని? ఏడురా దేవుడేడు ఉంటే చూపెట్టు.
అమెరికా అధ్యక్షుడు ఎవరన్నా?
ఏందిరా నువ్వు చెప్పేది? మేము అడుగుతుంది ఏంది, నువ్వు చెప్తుంది ఏంది?
నువ్వు ఉండరా. అమెరికా అధ్యక్షుడు ట్రంపురా, అయితే ఏంది?
నాకు నమ్మకం లేదన్నా, ఏదో ఒకసారి రమ్మను, చూసి కన్ఫర్మ్ చేసుకుంటా.
అరే నువ్వెంత, నీ లెవెల్ ఎంత, నీకోసం ట్రంప్ వస్తాడురా.
ట్రంప్ ఒక దేశానికి అధ్యక్షుడు మాత్రమే. అలాంటి వ్యక్తినే నువ్వు ఇక్కడికి తెచ్చి చూపించడం సాధ్యపడదంటున్నావు. అలాంటిది దేవుడు సర్వాధిపతి, ఆయన్ని చూడటం అందరికీ సాధ్యపడదు. యెహోవా నీతిమంతుడు, యథార్థవంతులు ఆయన్ను చూడగలుగుతారు. హృదయంలో ఎలాంటి పాపము దోషము లేనివారు దేవుణ్ణి చూడగలుగుతారు. దేవుణ్ణి చూసే అర్హత మనకుందో లేదో మనల్ని మనమే పరీక్షించుకోవాలి.
దేవుని చూడటం సాధ్యపడదని భలే తప్పించుకున్నావుగా, కనీసం దేవుడు ఉన్నాడని నిరూపించగలవా?
దేవుని గురించి తెలియాల్సిన సంగతులు మనకు తెలియపరచబడ్డాయి. దేవుడు అది మనకు తెలియజేశాడు. దేవుని అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తి, దైవత్వము దేవుని చేత సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన మనకు తెలియపరచబడుతుంది. దేవుడు సృష్టించిన వాటిని చూస్తే మనకే అర్థం అవుతుంది. ఉదాహరణకి మనల్ని చూసుకుంటే చాలు, ఎందుకంటే మనల్ని దేవుడే సృష్టించాడు.
అరే అరే ఆపరా, మాకు సైన్స్ గురించి తెలుసు. మనుషులు పుట్టడం వెనక ఒక సిద్ధాంతం ఉందిరా. ఆ సిద్ధాంతం ఏంటంటే, ముందుగా కొన్ని జీవకణాలు సముద్రపు నీటిలో పుట్టాయి. ఆ జీవకణాలు అనేవి కొన్ని జీవులుగా అభివృద్ధి చెందాయి. ఆ జీవులన్నీ కాలక్రమేణా పరిణామం చెందుకుంటూ రకరకాల జీవులుగా ఏర్పడ్డాయి. ఆ విధంగానే కోతి నుండి పరిణామం చెందుతూ మనుషులు వచ్చారురా. అంతేగాని మనుషుల్ని దేవుడు చేయలేదురా.
<laughs> అయితే నీకు మోటార్ బైక్ సిద్ధాంతం తెలుసా?
అదేం సిద్ధాంతం రా, నేను ఎప్పుడు వినలేదే.
మొదట్లో అణువులన్నీ కలిసి ఒక లోహం ఏర్పడింది. ఆ లోహం అభివృద్ధి చెందుతూ ప్లాస్టిక్, రబ్బరు, స్టెయిన్లెస్ స్టీలు ఇలా రకరకాల లోహాలుగా అభివృద్ధి చెందింది. కాలక్రమేణా ఆ లోహాలన్నీ ఒకదానితో ఒకటి కలుస్తూ బైక్ ఏర్పడింది. అదే ఈ సిద్ధాంతం.
అరే పిచ్చోడా, ఏడిసినట్టుంది. ఎవడురా నీకు ఆ సిద్ధాంతం చెప్పింది? అసలు మోటార్ బైక్ గురించి నీకేం తెలుసురా? దానికంటూ ప్రత్యేకంగా ఒక డిజైన్ ఉంది. బైక్ని బ్యాలెన్సింగ్గా నడపడానికి హ్యాండిలు, నైట్ టైం దారి కనపడటానికి హెడ్ లైటు, కూర్చోటానికి సీటు. బండికి మెయిన్ ఇంజిన్ ఉండాలి, దాంట్లో పెట్రోల్ కూడా పోయాలి. బైక్ నడవాలంటే టైర్లు టైర్లు ఉండాలి, అవి కూడా రౌండ్ షేప్లోనే ఉండాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయిరా. ఇవన్నీ కూడా రకరకాల కొలతల్లో ఆకారాలతో ఒక నిర్దిష్టమైన ప్లేస్లో అమర్చబడి ఉంటాయి. ఇదంతా ఒక మెకానికల్ ఇంజనీర్ డిజైన్ చేసి తయారు చేశాడు. ఎంత దత్తంగా ఉంచుకొని ఎంత బాగా లోహాలన్నీ కలిసి బైక్ వచ్చిందని మా కథలు చెబుతావారా? కొంచెం కామన్ సెన్స్తో ఆలోచించురా. ఎవరో ఏదో చెప్పారని వెంటనే నమ్మొద్దురా.
మనిషి శరీరం కూడా అంతే అన్న, దానికి ఒక డిజైన్ ఉంది. శరీరాన్ని కంట్రోల్ చేయడానికి మెదడు, దానికి రక్షణగా పొర నిర్మాణం, రక్త ప్రసరణ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, ఈ విధంగా ఎన్నో రకాల వ్యవస్థలు వాటిని నిర్దిష్టమైన ప్రదేశాల్లో అమర్చబడి ఒకదాంతో ఒకటి కలిసి పనిచేస్తేనే మనిషి బ్రతకగలడు. కళ్ళు ఇక్కడే ఎందుకున్నాయి, వెనకాల ఎందుకు లేవు? కాళ్ళు నడవడానికి వీలుగా ఎలా ఉన్నాయి? చెవులు, ముక్కు, నోరు ఇక్కడే ఎవరో డిజైన్ చేసి అమర్చినట్టు ఎలా ఉన్నాయి? ఎందుకంటే దేవుడు ప్రతి అవయవాన్ని తన చిత్త ప్రకారం శరీరంలో ఉంచాడు. చూసావా దేవుడు మనిషి శరీరాన్ని ఎంత అద్భుతంగా చేశాడో. ప్రాణం లేని బైకే దానంతటదే వచ్చిందంటే కామన్ సెన్స్తో ఆలోచించమన్నారు. మరి ప్రాణం ఉన్న శరీరం గురించి మీరు ఆలోచించరా? దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడనుకుంటారు. దేవుడు లేడని వారు ఎల్లప్పుడూ ఆలోచిస్తారు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యాలు చేస్తారు. మేలు చేసేవాడు ఒక్కడు కూడా లేడు.
దేవుడు ఉన్నాడని మాకు తెలుసురా. ఇప్పుడు అది కాదు సమస్య. మనకింతమంది దేవుళ్ళు ఉండగా పరాయదేశ దేవుడిని నమ్మాల్సినంత అవసరం ఏందిరా?
నువ్వు కూడా ఏందన్నా? సరే, దేవుడంటే అర్థం చెప్పు.
దేవుడు అంటే సృష్టికర్తరా.
సృష్టి అంటే మన రాష్ట్రమా లేకపోతే మన దేశమా?
సృష్టి అంటే దేశమో రాష్ట్రమో కాదురా, విశ్వంలో ఉన్న ప్రతిదీ సృష్టే. ఆకాశం, భూమి, సముద్రాలు, సూర్యచంద్ర నక్షత్రాలు, పక్షులు, జంతువులు, మనుషులు, ప్రతిదీ సృష్టేరా.
కదా. మరి మన దేశ దేవుడు, పరాయ దేశ దేవుడని దేశానికో దేవుడు ఉంటాడా?
ఇలా ఎప్పుడు నేను ఆలోచించలేదే.
దేవుడున్నాడని మాట్లాడడం కాదన్నా, అసలు దేవుడంటే ఏంటో తెలుసుకోవాలి. నువ్వెందాక దేశద్రోహులని కూడా మాట్లాడావు. అసలు దేశద్రోహి అంటే అర్థం తెలుసా? దేశ చట్టాలకు విరుద్ధంగా ప్రవర్తించే వాళ్ళని దేశద్రోహులు అంటారు. మన దేశం మనకి మత స్వాతంత్రపు హక్కునిచ్చింది. ఈ హక్కు ప్రకారం ఎవరైనా ఎప్పుడైనా ఏ మతానైనా స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. మన దేశ రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కును వినియోగించుకుంటున్న నేను దేశద్రోహినా? నా హక్కులకు అడ్డుపడి మన దేశ రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్న మీరు దేశద్రోహులా? మీరే ఆలోచించుకోవాలి.
కొంచెం ఆలోచించి మాట్లాడండి అన్న. నిజమనేది మన చుట్టూనే ఉంది. మనం మాట్లాడుతున్నాం, వింటున్నాం, చూస్తున్నాం, కానీ ఆ నిజాన్ని గ్రహించలేకపోతున్నాం. కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే ఆ నిజం మనకు అర్థం అవుతుంది.
ఏమైంది వీళ్ళకి? ఇదంతా మాకు అనవసరం. నువ్వు ఇలా మత ప్రచారం చేయడానికి వీల్లేదు. ఎంత చెప్పినా మేమేనో ఇదంతా వేస్ట్.
అరే, పుట్టే ప్రతి మనిషి పాపంలోనే పుడుతున్నాడు రా. అజ్ఞానంలో ఉండి పాప క్షమాపణ పొందకపోతే నరకానికి వెళ్తారురా.
ఏంది నరకం పేరు చెప్పి మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నావా?
అరే, నరకం అంటే అంత చిన్న విషయం కాదురా.
పోతాం, మేము నరకానికే పోతాం. అయితే ఏంది నీకు అంత బాధ? లగవండి అన్న, పోదాం.
రే రాజు,
ఒక్క నిమిషం.
ఏంట్రా మంటగా ఉందా?
కాలిస్తే మంటగా కాక చల్లగా ఉంటుందా?
చూసావా, చేయగలనందుకే ఇంత బాధపడుతున్నావు. నరకం అంటే అక్కడ నీ శరీరం అంతా కాలుతూ ఉంటుంది. మరి ఆ బాధ నువ్వు భరించగలవా? ఈ విషయం నీకు అర్థం కావాలనే అలా చేశాను రా. I'm sorry.
అన్నా, వాడు ఆగాడన్నా?
ఏంట్రా ఆగావు?
అన్న, ఇప్పుడు ఒక విషయం అర్థమవుతుందన్న. మనం చెప్పింది కరెక్ట్ అయితే అన్న నరకానికి వెళ్తాడు, అన్న చెప్పింది కరెక్ట్ అయితే మనం నరకానికి వెళ్తాం. మనం అన్నను కొట్టడానికి వచ్చాం, కానీ అన్న మన గురించి ఆలోచిస్తున్నాడు. అన్న చెప్పినట్టు మనం నిజమేందో అబద్ధమేందో తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నామా?
అరే ఇప్పుడు వీడికి వచ్చిన ఈ డౌట్ తీర్చకపోతే వీడు కూడా మోహన్లాగే మారిపోతాడు.
నిజమే అన్నా. ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఏం చేస్తాంరా, వాడి దగ్గర అన్నిటికీ సమాధానం ఉంది, మన దగ్గర లేదు. ఒక విధంగా చూస్తే వాడు చెప్పిన దాంట్లో తప్పేం లేదు కదరా.
ఏం మాట్లాడుతున్నావు అన్నా? వాడు చెప్పేది తప్పు కాకపోతే మనం చెప్పేది తప్ప?
నేను అలా అంటలేదురా, వాడి తప్ప మన తప్ప అని మనమే తెలుసుకోలేని పరిస్థితుల్లో ఇంకన్నాళ్ళు ఉంటాం.
అయితే ఇప్పుడు ఏమంటావన్నా?
వాడి దగ్గరికి వెళ్దాం, వాడు చెప్పేది విందాం. వాడు చెప్పేది నిజమో కాదో మనకు అర్థమవుతుంది. ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం. మీరేమంటారు?
ఈ నలుగురిని చూస్తుంటే ఇంకా కొంతమందిలో అయినా మానవత్వం బ్రతికే ఉంది అనే భావన కలుగుతుంది. ఎందుకంటే చాలామంది నిజానిజాలు వివేచించకుండా, తప్పు ఒప్పుల గురించి ఆలోచించకుండా మానవత్వాన్ని మర్చిపోయి సాటి మనుషులపై దాడులు చేస్తూ తమ మూర్ఖత్వాన్ని, అజ్ఞానాన్ని వెల్లడి చేసుకుంటున్నారు. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం యాభై రెండు యాభై మూడు వచనాలలో యేసు తనను పట్టుకోవడానికి వచ్చిన ప్రధాన యాజకులతోనూ దేవాలయపు అధిపతులతోనూ పెద్దలతోనూ, మీరు బందిపోటు దొంగ మీదకి వచ్చినట్టు కత్తులతోనూ గుదియలతోనూ బయలుదేరి వచ్చారా? నేను ప్రతిరోజు మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకోలేదు. అయితే ఇది మీ గడియ, అంధకార సంబంధమైన అధికారము అని చెప్పాడు. అదేవిధంగా క్రైస్తవులమైన మేము ఇంతకాలము మీ మధ్యలోనే ఉన్నాము, అందరితో కలిసే ఉన్నాము. అయితే ఇప్పుడు మీరు మాపై చేస్తున్న తిరస్కారాన్ని బట్టి ప్రభు రాకడకు ముందుగా జరగవలసిన సూచనలు నెరవేరుతున్నాయి. అవును, ప్రభు త్వరగా వస్తున్నాడు. ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. సత్యాన్వేషకులు రండి, సత్యాన్ని అన్వేషించి తెలుసుకోండి, నిత్య జీవాన్ని ఉచితముగా పొందండి. ఇప్పటికైనా మానవత్వాన్ని మర్చిపోయిన వారు తమ మూర్ఖత్వాన్ని, అజ్ఞానాన్ని విడిచి సత్యాన్ని గ్రహిస్తారని ఆకాంక్షిస్తున్నాము.